హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. బెండకాయలు ఏందా అని చూస్తున్నారా? నేను ఈరోజైతే బెండకాయ రైస్ చేయబోతున్నాను. ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా మెతుకు మిగిలించకుండా తింటారు. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి ఒక చెంచా ఆయిల్ వేసి, నాలుగు చెంచాలు శనగిత్తనాలు వేసి ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా పచ్చెనగపప్పు వేసి ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఎండుమిర్చి ఐదు ఆరు వేసుకోవాలి. ఈ విధంగా వాటిని కూడా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక రెండు రెబ్బలు కరివేపాకు, నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బలు పొక్కు తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకొని ఇవి కూడా దోరగా వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక వీటిని చల్లారినాక మిర్చి చారు వేసుకోవాలి. నేనైతే పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రం కడుక్కొని క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక చల్లారినాక అయితే మిర్చి చారు వేసుకుందాం. ఈ విధంగా మెత్తగా వేసుకోవాలి. మెత్తగా వేసుకొని ఇక దీన్ని పక్కన పెట్టి అదే ఫ్యాన్ పెట్టి నాలుగు చెంచాలు ఆయిల్ వేసి, నాలుగు చెంచాలు ఆయిల్ వేసాం కదా, రెండు ఎండుమిర్చి తుంపి వేసుకొని పచ్చెనగపప్పు, ఆవాలు, పోపు గింజలు, జీలకర్ర, తర్వాత ఎల్లిపాయలు కూడా ఈ విధంగా పక్కు తీసుకుని వేసుకోవాలి. దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇవి కూడా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేద్దాం. ఫ్రై అయిపోయినాయి కదా, కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే ఇందులో వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపోయిన ఒక చెంచా సాల్టు, ఒక అర చెంచా పసుపు వేసి త్వరగా మగ్గిపోయిద్ది అనమాట. ఈ విధంగా ముందు వేసుకుంటే ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఐదు ఐదు నిమిషాలలో మగ్గిపోయిద్ది అనమాట. ఇది ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా, దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిద్ది అనమాట. ఇక ఫైనల్గా అయితే అయిపోయింది. పౌడర్ చేసుకున్న కారపొడి అయితే ఇందులో వేసుకొని ఈ బాక్స్ నిండా అన్నం ఈ విధంగా తీసుకొని మొత్తం అందులో వేసి కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోవాలి. దీంట్లోకైతే మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా రసం పిండుకోవాలి. పిండుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఫైనల్గా అయితే బెండకాయలు రైస్ అయిపోయింది. చాలా బాగుంటుంది. నిమ్మకాయ కారపొడి వేసుకుంటే కారం కారంగా పుల్ల పుల్లంగా చాలా బాగుంటుంది. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుందాం. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ల ద్వారా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.